Welcome to my channel అండి. ఇదిగోండి, ఈరోజు లీలాంటి వాళ్ళ ఇంట్లో అయితే పూజ లలిత జరుగుతుందనమాట. లలిత సహస్రనామం చదివించుకోవడానికి ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం. ఏంటంటే ఇక్కడ మా ఇంటి దగ్గర అందరము ఈ 9 రోజులు నవరాత్రులు రోజుకొకళ్ళ ఇంట్లో లలిత చదవాలని చెప్పేసి అయితే అనుకున్నాం అనమాట. ఇంకా అందుకని చెప్పేసి శనివారం రోజు ఆంటీ పెట్టుకున్నారు. ఇంకా ఈరోజు అయితే అన్నపూర్ణాదేవి అవతారం అనమాట. చూడండి, ఆ అన్నపూర్ణ అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కళ్ళకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మేమైతే పూజకైతే వచ్చేసాము ఇక్కడికి. ఇంకా పూజ అయితే చూద్దాము, వచ్చేయండి. ఇదిగోండి, ఇంకా ఆంటీ లీలా ఆంటీ అయితే ఇంకో బెడ్షీట్ వేస్తాను, ఒక బెడ్షీట్ సరిపోయిద్ది అంటుంది లక్ష్మక్క, ఇంకో బెడ్షీట్ కూడా వేస్తాను అంటుంది.
నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సాక్షాదా పరమేశ్వరుడు కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షివైనావు శ్రీచక్రరాజ నిలయనిగా
శ్రీమత్ త్రిపురా సుందరివి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మి గరావమ్మ.
సిరి
మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురుని చంపితివి, ముల్లోకములను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలో
సంకల్పమి జనించు మణిదీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము, అది ఏ కైవల్యము. పద్మరాగములు సువర్ణమనులు పదియామడల పొడవున గలవు మధుర మధుర మగు చందన సులు వరాలను సగే 16 శక్తు పరివారముతో పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగు కోటి తారకల వెలుగు జిలుగు మణిదీపానికి మహానిధులు.
గోవింద గోవింద
పురాణ పురుష పుండరీకాక్ష
గోవింద గోవింద
నందనందన గోవింద
గోవింద
హరి
గోవింద గోకుల నందన గోవింద
గోవింద
హరి గోవింద గోకుల నందన గోవింద.
నవనీత చోర
గోవింద.
పశుపాలక శ్రీ
గోవింద.
పాప విమోచన దుష్ట సంహరణ
గోవింద. గోవింద.
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారక వజ్రమకుటధర వరాహమూర్తి
గోవింద. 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 గోవింద.
గోవింద గోవింద గోకుల నందన గోవింద శ్రీవత్సాంకిత ధరణీ నాయక దినకర తేజ
గోవింద. గోవింద. గోవింద.
పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి అభయహస్త ప్రదర్శన మత్స్యావతార శంఖ చక్రధర సారిజ్య గంగాధర గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద విరా
గోవింద. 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 గోవింద.
బుజ్జి దగ్గరికి వెళ్ళు. ఏ హారత అంటే?
బంగారు హారాలు సింగారు మనిపించు అంబికా హృదయకు నీరాజనం.
శ్రీ గౌరీ శ్రీ
మాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్పబాణ చాప.
రాలేదని నేను చేసిన కేసరిని చట్నీ పప్పుచారు అంటారు మీరు.
ఎవరన్నారు?
నన్ను నన్ను కళ్ళజోడు లేకున్నప్పుడు.
నేను ఎప్పుడన్నా? ఓ, నువ్వు కళ్ళజోడు పెట్టుకున్నా. సరే.
ఉన్నప్పుడు చేద్దాం.
సుమా, కళ్ళజోడు ఉంటే తీయొద్దంట.
ఈవిడ కనపడితే అందంగా కనపడాలి.
అబ్బో, నువ్వు అందంగానే ఉంటావుగా సుమా. నువ్వు బిస్కెట్ కాదు, నిజంగానే అందంగా ఉంటావు.
ఎట్లా అంటుంది కదా?
లేకపోతే మాత్రం అనొద్దా?
ఆమెకి కేసరి చేతైందని నేను చేసిన కేసరి చికెన్ అన్నది.
అవును మరి, నేను అసలు అనలేదు. ఎల్లో పచ్చడి అన్నావు, ఇదేం పచ్చడి అసలు అర్థమైంది.
శనగిత్తనాల చట్నీ అనేది.
శనగిత్తనం.
శనగిత్తనాల చట్నీ, పచ్చిమిరపకాయల చట్నీ.
ఇట్టే ఇట్టే అనుకుంటుంటే
కాదు, కేసరిని చట్నీ అనుకున్నావా?
నెయ్యి వేయలేదండి. ఏమండి, నెయ్యి పిల్లలకి కావాలని నెయ్యి ఇలా.
ఎప్పుడు అక్క లేదు అక్క, నెయ్యి వేసాను అక్క.
సరిపోదు.
ఎంత వేసినావు పంచదార? ఎంత వేసినావు?
కానీ అమ్మ ఏముందంటే
చూసిన స్వామి, ఏ స్వామి ఏడు?
చూసినవా స్వామి?
అసలు చూసినావా స్వామి, నేను ఎంత చేసినా కానీ అంటావు.
నాలో కనపడలేదు స్వామి.
అందుకే నీ కళ్ళు తిరిగి చెప్పా.
చెప్పు నాకు. అమ్మాయి ముందు తీర్థము ప్రసాదం నిన్న సరిపోలా స్వామికి.
చూసిన అమ్మవారు అసలు ఎందుకు అసలు మాట్లాడతావు? నీకు సరిపడదా? నీకు సరిపోదా?
నెయ్యి స్వామికి సరిపోలా.
మళ్ళీ కొనుక్కొచ్చేద్దాం.
మమ్మల్ని.
అమ్మా అదిగో వెళ్ళేటప్పుడు పెడితే తింటూ వెళ్తాం ఆడబట్ట మేము అంటాం.
ఇంకా ఆంటీ అయితే అందరికీ బొట్టు పెట్టి గంధం పెట్టేసి ప్రసాదం అయితే తిన్నాక తాంబూలాలు అయితే ఇస్తున్నారండి. అందరికీ టిఫిన్ లాగే పెట్టేస్తున్నారు. మొన్న సుమ అయితే కేసరి అవి చేసింది కదా, ఇడ్లీ వడ అన్నీ వేసింది. అయితే ఇంకా తన్ని కొద్దిసేపు అయితే ఆడిపించారు పాపం. కొద్దిసేపు అయితే అల్లాడిచ్చారు తన్ని. కేసరి కొంచెం జావగా ఉందని చెప్పి చట్నీ అనుకున్నా అని చెప్పి కొద్దిసేపు అయితే లక్ష్మక్క అందరం ఆడుకున్నాము. కానీ చాలా బాగా చేసిందండి తను కూడా. తను ఒక్కతే అన్ని చేసిందంటే గ్రేట్ అసలుకి. ఇదిగోండి లీలాంటి కూడా పులిహార, ఇక్కడ వచ్చేసి కేసరి అనమాట. చూడండి జున్ను కేక్ లాగా చేసింది గట్టిగా, బాగుంది కానీ టేస్ట్. ఇంకా గుగ్గుళ్ళు అనమాట. ఇవి శనగలు మాత్రం అమ్మవారికి ఖచ్చితంగా పెట్టాలి. ముందు ప్రసాదం కింద అయితే కొబ్బరి ముక్కలు కొంచెం పంచదార వేసి ఇచ్చారు, తర్వాత గుగ్గుళ్ళు అనమాట. ఇంకా అందరికైతే ప్రసాదం ఇచ్చేస్తున్నారు, అక్కడే తినేయండి అని చెప్పేసి టిఫిన్ లాగే పెట్టేస్తున్నారు ప్రసాదం కూడా. ఇంకా అందరం అయితే తినేసి ఇంకా అందరం బయలుదేరటానికి ఇంకా రెడీ అవుతున్నాము. అన్నీ చదివేసాం కదా. ఇంకా అదండి రోజు ప్రతిరోజు చాలా బాగా అయితే జరుగుతుంది సందడి సందడిగా నవరాత్రులు. ఇంకా గుడికి వెళ్ళాలండి, గుడికి వెళ్ళటానికి కూడా కుదరట్లేదు. ఇక్కడ సాయంత్రం పూట 6:30కు అలా స్టార్ట్ అయితే ఇంటికి వెళ్ళేసరికి 9 అయిపోతుంది. పులిహోర అయితే చాలా బాగుంది అసలుకి, ఆంటీ చాలా బాగా చేసింది. రవ్వ కేసరి కూడా చాలా బాగుంది. అక్క ఫోన్లో ఏదో చూపిస్తుంది అనమాట. పట్టక్క కొంచెం ప్రసాదం తిందుగానంటే అక్కకి ఇచ్చిన ప్రసాదం ఆ ఫోను చూస్తుంది కదా, అందుకని పక్కన పెట్టింది అనమాట. సరే కొంచెం చూడక్క, పులిహోర చాలా బాగా చేసింది ఆంటీ అని నేనైతే అక్కకు కొంచెం అయితే పెట్టాను. ఇదిగోండి ఇంకా తాంబూలం అయితే ఇచ్చేస్తుంది ఆంటీ. అన్నీ పెట్టేసి గంధము పసుపు కూడా ఇచ్చిందండి సూత్రాలకు రాసుకోవడానికి. ఇంకా తాంబూలం ఇచ్చేసారు. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.